భారతీయ అంబేద్కర్ సేన మరియు వీసీకే పార్టీ ఆధ్వర్యంలో రాయలసీమ జిల్లాల్లోనే అన్ని ప్రాంతాల్లో జిల్లా హెడ్ క్వార్టర్లో రూల్ ఆంధ్ర పేరుతోటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు చిత్తూరు జిల్లాలో కుప్పంలో కానీ, అదేవిధంగా అన్నమయ్య జిల్లాలో RAYACHOTIలో కానీ, మరి అదేవిధంగా మదనపల్లి ఇలాంటి ప్రాంతాలు, అనంతపురము ఇలాంటి ప్రాంతాలన్నింటిలో కూడా రూల్ ఆంధ్ర పేరుతోటి అనేక కార్యక్రమాలని నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ తిరుపతి జిల్లాలో కూడా భవిష్యత్తులో రూల్ ఆంధ్ర పేరుతోటి కార్యక్రమం నిర్వహించుకున్నాము తెలిసాము. కాబట్టి ఈరోజు అందులో భాగంగానే ఈరోజు వాయలపాడుకు రావడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా ఈ నిన్న జరిగినటువంటి భారతీయ అంబేద్కర్ సేన పదకొండవ వార్షికోత్సవం ఏదైతే ఉందో ఆ వార్షికోత్సవంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా గ్రామ, జిల్లా, మండల స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలకు అక్కడ వచ్చి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భారతీయ అంబేద్కర్ సేన వ్యవస్థాపకులు గౌరవ పీటీఎం శివన్న గారికి, మరి అదేవిధంగా తెలుగు రాష్ట్రాల ఇన్ఛార్జి వీసీకే పార్టీ అన్న బాలసింగం అన్న గారికి, మరి ఆ కార్యక్రమానికి వచ్చేసిన బీఎస్సీ రాష్ట్ర అధ్యక్షులు హరిబాబు సార్ గారికి, వీళ్ళందరికీ కూడా భారతీయ అంబేద్కర్ సేన మరియు వీసీకే పార్టీ తరఫున అన్నమయ్య జిల్లా తరఫున వీరికి పేరు పేరున ఉద్యమ జైభీం తెలియజేసుకుంటున్నాం. అందులో భాగంగానే ఈరోజు వాయిలపాడులో మా భారతీయ అంబేద్కర్ సేన పదకొండవ వార్షికోత్సవంలో కొన్ని తీర్మానాలు చేసుకోవడం జరిగింది. ఆ తీర్మానాలు ఏవైతే ఉన్నాయో ఆ తీర్మానాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, కాపులు ఏదైతే సంఘాలు ఉన్నాయో వాటికన్నిటికీ కూడా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వాటికి ఆ కార్పొరేషన్లకు డబ్బులు వేయాలని చెప్పేసి తీర్మానించడం జరిగింది. మరి అదేవిధంగా జంబో జంబో నోటిఫికేషన్ అనే నోటిఫికేషన్ ఇచ్చి ఆ నోటిఫికేషన్ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి వేలాది మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని ఒక తీర్మానాన్ని, మరి అదేవిధంగా మేనిఫెస్టోలో చెప్పినట్లుగానే అంగన్వాడీలకు వాళ్ళని వాళ్ళ జీతాలు పెంచి వాళ్ళకి పర్మనెంట్ చేయాలని చెప్పేసి తీర్మానాన్ని, మరి అదేవిధంగా మా ప్రైవేటు ప్రైవేటు ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ప్రభుత్వ పరం చేయాలని చెప్పేసి డిమాండు, ఇలాంటి అనేక కార్యక్రమాలు ఎస్సీ ఎస్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు కల్పనలో ఉన్నటువంటి రిజర్వేషన్లు, ప్రమోషన్లని వాళ్ళకి కంటిన్యూ చేయాలని ఏదైతుందో దాన్ని కానీ, అదేవిధంగా ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి భూ హక్కు చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి తీర్మానించడం జరిగింది. కాబట్టి వీటన్నిటిని కూడా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మేము భారతీయ అంబేద్కర్ సేన దాంట్లో నిర్ణయించినట్లుగా వీటిని అమలు చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ భవిష్యత్తులో తిరుపతిలో జరిగేటువంటి రూల్ ఆంధ్ర కార్యక్రమాన్ని ఈ వాయిల్పాడు నుంచి కూడా అందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరూ పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.